జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologers ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ ఇవే మా స్వాగతం. ఈ నెలలో అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజున దీపావళి పండుగ వస్తోంది. మీ అందరికీ తెలుసు కదా. ఏం చేస్తారు ఆ రోజు? చక్కగా బోల్డెన్ టపాకాయలు కో కొని మనం ఇష్టం వచ్చినట్టుగా చక్కగా కాల్చుకుంటాం. అయితే టపాకాయలు కాల్చుకోవడం ఒకటే పండగ ప్రాధాన్యత కాదు. పండగ అనేటువంటిది మనకి సంప్రదాయం, పూర్వం ఋషులు చెప్పిన విధానం ఉంటుంది. దాని ప్రకారంగా పండగను చేసుకోవాలి. దానికి మనకి ముందు ఈ దీపావళి ముందు రోజు నరక చతుర్దశి వస్తుంది. ఆ రోజు అభ్యంగన స్నానం చేసి తలంటు స్నానం పోసుకొని నూతన వస్త్రధారణ చేస్తాం. దీపావళి రోజు అమావాస్య వస్తుంది కదా సామాన్యంగా, అందువల్ల ఆ రోజు ప్రత్యేకంగా దీపాలతో అలంకరణ చేసి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం. దీపావళి పండుగ ఎందుకు చేసుకుంటున్నాం అంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించిన రోజు. ఎవరు సంహరించారు? కృష్ణ పరమాత్మ కాదు కాదు, సత్యభామ. అంటే కృష్ణ పరమాత్మ, అవును కృష్ణ పరమాత్మే. సత్యభామ, అవును సత్యభామే. అదేంటండి రెండు విడివిడిగా చెప్తున్నారు? సత్యభామ కృష్ణ పరమాత్మ, క్లారిటీ ఇవ్వండి. కృష్ణ పరమాత్మ ఆజ్ఞ లేకుండా, ఆయన కనుసన్నలు లేకుండా ఎవరూ ఏమీ చేయలేరు. కృష్ణుడు అంటేనే ఆయన భగవంతుడు. అంటే సత్యభామ అమ్మవారికి ఆవిడ యొక్క ప్రాధాన్యాన్ని ఈ యొక్క మన జనాలందరికీ కూడా యుగాలు దాటినా తరాలు దాటినా ఆవిడను కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తిగా ఆవిడ్ని చూపించాలి అనేటువంటి ఒక సందర్భంలో సత్యభామని అక్కడ హైలైట్ చేయడం కోసం స్వామి ఆయన నీరసపడినట్టుగా మనకి చెప్తారు. కానీ లేకపోతే కృష్ణ పరమాత్మకి నీరసం ఏంటండి, ఆయన చేయలేరా? అంతకన్నా పెద్ద పెద్దవే చేస్తున్నాడు కదా ఆయన పరమాత్మ, ఆయనకి అది ఏమైనా పెద్దదా? కానీ సత్యభామని హైలైట్ చేయాలి, ఆయన కాన్సెప్ట్ అది. ఎందుకంటే సత్యభామ అంటే స్వామికి చాలా ఇష్టం. అంటే ఇష్టం అంటే ఆవిడ భక్తి అలాంటిది భగవంతుని మీద. ఆవిడ భక్తికి తగ్గట్టుగా ఆవిడ్ని ఏదో సందర్భంలో ఎవరో ఒకరిని మనం చూడండి మనం హైలైట్ చేసినట్టుగా ఆయన సత్యభామాదేవిని హైలైట్ చేశారు. సో ఆ రోజు కృష్ణ పరమాత్మకి సత్యభామ సత్యభామకి కూడా మనం విశేషమైనటువంటి అర్చనలు చేసుకుంటాం. సత్యభామ అంటే లక్ష్మీ స్వరూపంగా మనం చూసుకొని చక్కగా లక్ష్మీ పూజలు చేసుకుంటాం, దీపాలు పెట్టుకుంటాం. అంటే దీపాలు ఎందుకు పెట్టుకుంటాం? అమావాస్య కాబట్టి కాదు. అమావాస్య ఒక ప్రాధాన్యత అయితే, ఒక దుర్మార్గుడైనటువంటి రాక్షసుడు ఈ అనేక రకాల సత్వగుణం సాధు జంతువుల్ని, సాధు పురుషుల్ని, ఋషులని, మునులని, యోగులని ఎంతోమందిని హింసించి హింసించి హింసించిన సందర్భంలో సత్యభామ కృష్ణుడు కలిసి సంహరించినటువంటి సందర్భంగా అందరూ కూడా, అంటే అప్పటి వరకు కూడా చీకటిలో ఉన్నారు. ఆయన పెట్టిన నరకాసురుడు పెట్టినటువంటి అసురుడు అంటే రాక్షసుడు కదండి, నరక అసురుడు అంటే నరకాన్ని చూపించాడు అందరికీను. అంటే అప్పటి వరకు అందరూ చీకట్లో ఉన్నారు, జ్ఞానం లేదు, ఏమీ లేదు, అన్నీ మూసేశాడు, అన్ని రకాలుగా కూడా అందరినీ అణిచేశాడు, అందరూ చీకట్లో ఉండిపోయారు. ఎప్పుడైతే భగవంతుడు కృష్ణ పరమాత్మ సత్యభామ కలిసి ఆ రాక్షసుణ్ణి సంహరించి సంహరించారో అక్కడి నుంచి వెలుతురు ప్రారంభమైంది అని తెలియజేయడానికి అందరూ కూడా చక్కగా దీపాలు పెడతారు. ఆ దీపాలు పెట్టి ఆ దీపాలలో అందరూ కూడా లక్ష్మీదేవిని చూసుకొని ఆ దీపానికి లక్ష్మీ పూజలు చేసుకుంటారు. ఆ తర్వాత అంటే మనం ఆ దీప ఆ టపాకాయలు కాల్చుకోవడం అవన్నీ కూడా మన వేడుక ఆనందం కోసం. కానీ దీపావళి అనేటువంటిది ప్రధానంగా సంధ్యా సమయంలో అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకోవడం, దీపాలు పెట్టుకోవడం, ఆ రోజు అనేక రకాల మధురాలు తయారు చేసుకొని స్వామికి సత్యభామ కృష్ణ పరమాత్మకి ఆరగింపు చేసుకొని మనందరం కుటుంబంతో సహా ఆనందంగా గడపడం. అంటే పండగ అంటేనే భగవంతుణ్ణి ఆరాధన విశేషంగా చేసుకోవడం, పండగ అంటేనే అభ్యంగన స్నానం చేయడం, పండగ అంటే ఆనందంగా కుటుంబ సభ్యులతో గడపడం. ఈ విధంగా చేయడం కోసం కృష్ణ పరమాత్మ మనకి ఆ అవకాశాన్ని ఇచ్చారు. అందువల్ల మంగళవారం రోజున ఇరవై ఒకటో తారీఖు, అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు మనకి శ్రీకృష్ణాష్టమి వస్తుంది కాబట్టి అందరూ కూడా తప్పకుండా ముందు రోజు నరక చతుర్దశి రోజు అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి మర్నాడు దీపావళి రోజున అందరూ కూడా మళ్ళీ తలస్నానాలు చేసి, అమావాస్య కూడా కాబట్టి సంప్రదాయపరమైన వాళ్ళందరూ కూడా తర్పణాలు అవి చేసుకుంటారు. సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకుంటారు, అమ్మవారి యొక్క కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇంక తెల్లవారితే కార్తీక మాసం ప్రారంభం. కార్తీక మాసం గురించి మరొక వీడియోలో మనం చాలా విశేషంగా తెలుసుకుందాము. ఈ కార్తీక మాసం ఇంకా ఆ రోజు నుంచి మనం ఎప్పుడైతే దీపావళి అమావాస్యకి దీపం వెలిగిస్తామో ఆ దీపం మళ్ళీ కార్తీక అమావాస్య వరకు మన ఇంట్లో నిత్యం ప్రత్యేకంగా దీపారాధనలు, పూజలు, వ్రతాలు, కార్యక్రమాలు అనేకం సాగుతూ ఉంటాయి. ఆ కార్తీక వ్రతం గురించి, కార్తీక మాసంలో చేసుకోవాల్సినటువంటి విషయాల గురించి మనం మళ్ళీ మరో వీడియోలో తెలియజేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.